Good afternoon friends, welcome back to the channel Campus Student. So epass scholarship గురించి ఎస్పెషల్లీ చాలామంది మెసేజ్ చేస్తున్నారు. డేట్ అనేది December 31కి అయిపోయింది డేటు, కానీ December 31 తర్వాత ఎక్స్టెండ్ అవుతుంది అని చెప్పిన, అదేమో ఇంకా సైట్లో అప్డేట్ కాలేదు. చెప్పిన కదా 99.99% అది ఎక్స్టెండ్ అవుతుంది, కంపల్సరీ ఎక్స్టెండ్ అవుతుంది. కానీ నోటీస్ అనేది ఇంకా రాలేదు. ఇప్పుడు వాళ్ళు ఈపాస్ డేట్ ఎక్స్టెండ్ చేయాలంటే వాళ్ళు డాటా చూసుకుంటారు, December 31 వరకు ఎంతమంది అప్లై చేశారు ఈపాస్ అప్లికేషన్ అంటే ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, బీటెక్ వాళ్ళు, ఎంబీఏ, ఎంసీఏ, పీజీ వాళ్ళు, మొత్తం 10th అయిపోయిన ప్రతి ఒక్కరు junior and degree college, PG college అందరికీ అదే ఈపాస్ అప్లికేషన్ ఉంటుంది కాబట్టి సో చూస్తారు, వాళ్ళు డాటా చూస్తారు. సో చూసిన తర్వాత ఇంకా చాలామంది అప్లై చేసుకోలేరు కాబట్టి వాళ్ళు ఒక నోటీస్ రిలీజ్ చేసి డేట్ ఎక్స్టెండ్ చేస్తారు. డేట్ ఎక్స్టెండ్ చేసేది సైట్లో అప్డేట్ అవుతుంది, మనం మీరు ఈపాస్ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. కానీ సైట్ అనేది డేట్ అయిపోయింది కానీ ఇంకా సైట్లో డేట్ ఎక్స్టెండ్ అయింది అని అప్డేట్ అనేది ఇంకా కాలేదు. సైట్లో డేటు 31 డిసెంబరే చూపిస్తుంది, ఇంకా జనవరి 30 వరకు ఎక్స్టెండ్ అవుతుంది, లేదంటే మార్చ్ 30 వరకు ఎక్స్టెండ్ అవుతుంది. డైరెక్ట్ మార్చ్ 30 వరకు ఎక్స్టెండ్ చేయొచ్చు, లేదంటే ఫస్ట్ జనవరి 30 వరకు ఎక్స్టెండ్ చేసి మళ్ళీ జనవరి 30 అయిపోయినాక మళ్ళీ మార్చ్ దాకా ఎక్స్టెండ్ చేయొచ్చు. సో ఏదో ఒక తీరు చేస్తారు, కానీ సైట్ అయితే క్లోజ్ కాలేదు ఇంకా, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. డేట్ అనేది అయిపోయింది, అఫీషియల్గా వాళ్ళు ఇచ్చింది December 31, కానీ డేట్ అనేది ఎక్స్టెండ్ అయింది, అది ఇంకా రాలేదు, అప్డేట్ అనేది రాలేదు ఈ పాస్ నుంచి వెళ్ళి. సైట్ అనేది క్లోజ్ చేయలేరు వాళ్ళు. ఇప్పుడు డేట్ అయిపోయిందంటే సైట్ క్లోజ్ అని వస్తుంది. ఒకసారి మీరు నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి, అది ఇంకా ఓపెన్ ఉంది అప్లికేషన్. ఇప్పుడు మీరు మీ సేవకి వెళ్తే అప్లై అవుతుంది. 31 డిసెంబర్ అయిపోయింది కదా, మరి సైట్ ఎందుకు ఓపెన్ చేసి పెట్టారు? సైట్ అనేది క్లోజ్ చేయలేరు, సైట్ అనేది ఓపెన్లోనే ఉంది. మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఈరోజు కూడా ఏ మూమెంట్ కూడా మీరు సైట్లో లాగానే అప్లై చేసే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, రిన్యువల్ చేసేటోళ్ళు రిన్యువల్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అది మరి ఈ పాస్లో సైట్లో డేట్ అనేది ఎక్స్టెండ్ అయిన డేట్ అనేది అప్డేట్ చేస్తారు, జనవరి 30 వరకు ఎక్స్టెండ్ చేస్తారు అనుకుంటా. ఆ జనవరి 30 అనేది పడతలేదు. ఇప్పుడు సైట్ ఓపెన్ చేస్తే December 31 చూపిస్తుంది. అది చిన్న పేపర్ నోటీస్ లాంటివి ఏమైనా ఇచ్చి అప్డేట్ చేస్తారు. మనం కూడా ఈ పాస్ వెబ్సైట్ని చెక్ చేస్తూ ఉంటే అందులో రేపో ఎల్లుండో ఈ 2-3 డేస్లో అప్డేట్ అయిపోతుంది. కానీ సైట్ క్లోజ్ కాలేదు. ఓకేనా? That means date ఏం అయిపోలేదు. ఇప్పుడు కూడా అలా డేట్ అప్డేట్ కానప్పటికీ ఎక్స్టెండ్ అయిన డేటు సైట్ అనేది ఓపెన్లోనే ఉంది, క్లోజ్ చేయలేరు. సో మీరు అనేది అప్లై చేసుకునేటోళ్ళు ఈరోజు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ అయింది, అది అప్డేట్ కాలేదు సైట్లో. వాళ్ళు చిన్న నోటీస్ లాంటిది ఇచ్చి అప్డేట్ చేస్తారు, సైట్ క్లోజ్ చేయలేరు. ఓకే, రెన్యువల్ చేసేటోళ్ళు రెన్యువల్ చేసుకోవచ్చు, ఫ్రెష్ అప్లికేషన్ చేసేటోళ్ళు ఫ్రెష్ అప్లికేషన్ చేసుకోవచ్చు. మిస్టేక్స్ అనేవి చేయకూడదు. కొంతమంది సెట్ డీటెయిల్స్ not found అని వస్తే వెయిట్ చేయండి, మీ డీటెయిల్స్ అనేది అప్డేట్ కాలేదు సైట్లో. కొంతమందికి డే స్కాలర్ ఒకటే చూపిస్తుంది. బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఉండేటోళ్ళు, government BC, SC, ST hostel ఉండేటోళ్ళు డే స్కాలర్ చూపిస్తుంది, డిఏహెచ్ డిపార్ట్మెంట్ అటాచ్డ్ హాస్టల్ అని చూపిస్తలేదు అంటారు. ఏం చేస్తారంటే మీరు మీ హాస్టల్లో వార్డెన్ని కనుక్కోర్రి, డే స్కాలర్ అని పెడితే వాళ్ళు స్కాలర్షిప్ అప్లై చేసి మనం స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్స్ అనేది బీసీ హాస్టల్లో కానీ ఎస్సీ హాస్టల్లో కానీ ఇస్తే వాళ్ళు అప్డేట్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ హాస్టల్కి అటాచ్ చేసుకుంటారు. సో మీరు అడిగి అప్లై చేసుకోరు, ఎందుకంటే మీకు ఈ పాస్లో ఆ బీసీ హాస్టల్ సెలెక్ట్ చేసుకోవాలి, కానీ డే స్కాలర్ చూపిస్తుంది. సో డే స్కాలర్ చూపిస్తే డే స్కాలర్ పెట్టి అప్లై చేసి అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఆ ఫామ్స్ తీసుకెళ్ళి బీసీ హాస్టల్ ఇస్తే వాళ్ళు అప్డేట్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఎడిట్ చేసుకుంటున్నారు. సో వాళ్ళు ప్రాబ్లం లేదు. ఇక క్యాంపస్లో ఉండేటోళ్ళు, క్యాంపస్ మెయిన్ క్యాంపస్ కానీ సబ్ క్యాంపస్ కానీ ఉండేటోళ్ళు సిఏహెచ్ఏ పెట్టాలి కంపల్సరీ, కాలేజ్ అటాచ్డ్ హాస్టల్ అని పెట్టాలి, లేకపోతే నెలకు 1500 రాదు. ఓకేనా? సో అది సిఏహెచ్ ఆప్షన్ వస్తలేదు అంటే ఒకసారి మీ కాలేజ్ హాస్టల్ సెక్షన్లో కనుక్కోరి, లేదంటే కొంచెం వెయిట్ చేయాలి. సైట్ అనేది ఇంకా అన్ని లక్షల మంది స్టూడెంట్స్కి మొత్తం కరెక్ట్ డేటా ఇంకా అప్డేట్ లేదు. కొంతమందికి డే స్కాలరే వస్తుంది, కొంతమందికి సిఏహెచ్ వస్తలేదు, కొంతమందికి డిఏహెచ్ వస్తలేదు, కొంతమందికి ఏమో కాలేజ్ చూపిస్తలేదు. కాలేజ్ చూపించకపోతే ఏం చేస్తారు? ఏం చేయలేరు. కాలేజ్ చూపించకపోతే మీరు మీ కాలేజీనే కనుక్కోవాలి. వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ కాలేజీని వాళ్ళు ఈ పాస్లో అప్డేట్ చేస్తారు. మీ కాలేజ్ చూపిస్తలేదు కదా అని మీరు వేరే కాలేజ్ పెట్టి అప్లై చేయొద్దు స్కాలర్షిప్. సో అది చెప్పేది. హోప్ఫుల్లీ అర్థమైందని అనుకుంటున్నా. సో సైట్ అనేది క్లోజ్ కాలేదు, ఓపెన్లోనే ఉంది, చేసుకుంటూ చేసుకోరు. అలా డేట్ December 31 అని చూపిస్తుంది, కానీ సైట్ క్లోజ్ చేయలేరు. ఎక్స్టెండ్ అయింది కానీ ఇంకా సైట్లో డేట్ అప్డేట్ కాలేదు. ఆ ఎక్స్టెండ్ అయిన డేట్ అనేది రేపు ఎల్లుండో అప్డేట్ చేస్తారు. సో ఇది అప్డేట్. హోప్ఫుల్లీ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయిందని అనుకుంటున్నా. సో ఎంతమంది అప్లై చేసారు, ఎంతమందికి ఏం డౌట్స్ ఉన్నాయి, you can comment me below. So ఈ వీడియో కింద ఎన్ని డౌట్స్ కమెంట్ పెట్టినా కమెంట్స్ పెడతారో ఆ కమెంట్స్ అన్ని సెపరేట్ స్క్రీన్ రికార్డ్ పెట్టి డౌట్స్ వీడియో చేస్తాయి ఈ పాస్ది. సో నేను ఆల్రెడీ అన్ని క్లియర్ చేసిన, ఇంకేమన్నా ఎక్స్ట్రా డౌట్స్ ఉంటే పెట్టండి కమెంట్ కింద, కంపల్సరీ చేస్తా. గ్యాప్ గురించి అడుగుతారు, గ్యాప్ గురించి ఇక మీరు ఒకసారి కనుక్కోర్రి. కొందరు కొందరు ఒక్కొక్క తీరు చెప్తారు. సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వస్తే గ్యాప్ కింద కన్సిడర్ చేస్తలే కొందరు. నార్మల్గా సప్లీ వల్ల గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు మెమో మీద ఇయర్ ఆఫ్ పాసింగ్ 24 ఉంది, 2024 మెమో మీద ఏ డేట్ అయితే ఉందో ఆ డేట్ వరకు నార్మల్ కన్సిడర్ చేస్తలేరు. 2024లో నువ్వు మెమో మీద డేట్ ఉంటే సప్లీ వల్ల లేట్ అయితే గ్యాప్ కింద కన్సిడర్ చేస్తలేరు. కొంతమంది ఏమో సప్లిమెంటరీస్ వల్ల ఇయర్ గ్యాప్ వస్తే దాన్ని గ్యాప్ కింద కన్సిడర్ చేస్తున్నారు. అది మీ కాలేజ్లో మీ హాస్టల్ సెక్షన్లో కనుక్కొని వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా పెట్టండి, ఎందుకంటే వాళ్ళే కదా మీ ఫామ్స్ తీసుకునేది, వాళ్ళే మిమ్మల్ని వెరిఫై చేసేది. మీ ఈపాస్ అప్లికేషన్ కాలేజీలో వెరిఫై చేసి కాలేజీలో అప్రూవ్ చేసి డిస్ట్రిక్ట్ ఆఫీస్కి పంపుతారు. సో ఒక్కొక్క కాలేజ్ ఒక్కొక్కలా ఉంది, కాలేజీలో కనుక్కోండి. కాలేజీలో కనుక్కున్న తర్వాత వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయరు. ఓకేనా? సో ఇది గ్యాప్ సర్టిఫికేట్ సంబంధించి అంతే. హోప్ఫుల్లీ అందరూ అప్లై చేసుకోరు as soon as possible. Don't make any mistakes, because epass అప్లికేషన్లోనే మనకి రియంబర్స్మెంట్ వస్తుంది, ఏది కోర్స్ ఫీజు వస్తుంది, డే స్కాలర్కి స్కాలర్షిప్ వస్తుంది, బీసీ హాస్టల్ వాళ్ళకి బీసీ హాస్టల్ కూడా అదే వస్తుంది. మెస్ బిల్లు మనకి క్యాంపస్ హాస్టల్ వాళ్ళకి కూడా పర్ మంత్ 1500 mess bill plus course fee మొత్తం ఈపాస్ అప్లికేషన్ నుంచి వస్తుంది. సో నీట్గా క్లీన్గా అప్లై చేసుకోండి, don't make any mistakes. ఓకేనా?
ఉంటా మరి. కొంచెం వాయిస్ చేంజ్ అయింది అనుకుంటా, ఫుల్ ఫీవర్ వచ్చింది, టాన్సిల్స్ అయినాయి, కోల్డ్ అయింది, హెడేక్ అయింది. అందుకే నిన్ననే పెడదాం అనుకున్నా యాక్చువల్గా వీడియో, కానీ ఈ ప్రాబ్లం వల్లనే కొంచెం పెట్టలేదు. అంతే, I'm taking rest. ఓకేనా, ఉంటా మరి. Signing off, this is your campus student.